ఈరోజు మనము ఎంతో గొప్పగా ఈ కళ్యాణ మంటపం ప్రారంభించుకోవడానికి సిద్ధపడ్డాం. దానికి మనం పిలవగానే వచ్చినటువంటి మన కాలువ శ్రీనివాసులు గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కనుక పెద్దలు కాలువ శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి అట్లాగే ఈ కళ్యాణ మండప నిర్మాణానికి చేదోడు వాదోడుగా నిలబడ్డారు. జయంతి కుటుంబం పెద్ద ఆయన ఎప్పుడో నేను పుట్టక ముందు ఈ స్థలం ఇచ్చినాడు. పంతొమ్మిది వందల అరవైలో ఈ స్థలాన్ని ఇవ్వడం జరిగింది. జయంతి రుద్రయ్య శెట్టి ఆర్యవైశ్య కళ్యాణ మండపం పేరుతో అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇది కార్యరూపం దాల్చి నా చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం నేను చేసిన అదృష్టంగా భావిస్తా ఉన్నా మీ అందరి సమక్షంలో. ఎందుకంటే నేను పుట్టకముందు ప్రారంభమైన కార్యక్రమం ఇప్పుడు నాకు అరవై రెండు సంవత్సరాలు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ప్రారంభం కావడం అనేది చాలా సంతోషకరం. అందులోనూ మెయిన్ రోడ్లో ఉండ ఉంది. నేను ఎప్పుడూ నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఒకటే అనుకునేవాడిని, రాయదుర్గం పల్లెకు ఎక్కువ పట్టణానికి తక్కువగా ఉంది, దీన్ని ఒక మంచి సుందర పట్టణంగా తీర్చిదిద్దాలని బలంగా సంకల్పం చేసుకున్నా. దశభుజ గణపతి ఆశీస్సుల్లో అయితేనేమి, వెంకటరమణ స్వామి ఆశీస్సులు అయితేనేమి, మీ అందరి సహకారం వల్ల ఫస్ట్ టర్ములోనే ఈ రహదారిని బ్రహ్మాండంగా వెడల్పు చేసుకున్నాం. అంటే ఒక కొత్త కళ వచ్చింది రాయదుర్గానికి. మీరు ఈ రహదారి వెడల్పు కాకముందు రాయదుర్గాన్ని చూసింటారు. రోడ్డు వెడల్పు అయిన తర్వాత విశాలమైన రహదారితో కూడిన రాయదుర్గాన్ని ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఈ రహదారికి ఇది కూడా ఒక అందాన్ని ఇనుమడింపు చేసింది. ఈరోజు ఇంత పెద్ద భవనం ఇక్కడికి రావడం, ఈ రోడ్డు మీద రావడం, ఇంకా ఇట్లాంటివి చాలా రావాలని, ఎవరైనా రాయదుర్గంలోకి ప్రవేశిస్తే ఒక మంచి పట్టణంలోకి వస్తున్న అనుభూతిని కల్పి కల్పించాలనేది నా ఆశ. దానికోసం అక్కడే ఒక మంచి బుద్ధుని స్టాచ్యూ పెట్టి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. ఎందుకంటే రాయదుర్గం అంటేనే మంచి వ్యక్తుల సమూహం. శాతం మంది మంచి మనసున్న వాళ్ళు, పది మంది బాగుండాలని కోరుకునే వాళ్ళు, అట్లాగే అందరి క్షేమం కోసం తను సంపాదించిన దాంట్లో రూపాయో పాతికో ఇచ్చే మనసున్న వాళ్ళు. ఇట్లాంటి మంచి మనుషులున్న ఈ పట్టణం మరింత అందంగా రూపుదిద్దుకుంటే అనంతపురం జిల్లాలోనే రాయదుర్గం అంటే వెనుకబడిన ప్రాంతం కాదు, రాయదుర్గం అంటే అందమైన పట్టణం, సుందరమైన పట్టణం అని అనుకునే విధంగా తీర్చిదిద్దాలనేది నా కల. తప్పకుండా ఈ టర్ములో దానికి ఇంకా ఇంకా మెరుగులు దిద్ది దాన్ని సాకారం చేసే దిశగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. రాయదుర్గం బాగుండాలా, రాయదుర్గం బాగుపడాలా, ఇదే మీ ఆలోచన, తపన. నా తపన కూడా అంతే.
వారు చనిపోయి ఇప్పటికి యాభై ఏళ్ళు గడిచినా వాళ్ళని ఈరోజు తలుచుకుంటున్నాము అంటే మనము సంపాదించిన దాంట్లో దానము ధర్మము ఉంటే ఎప్పటికైనా కానీ మన జీవితంలో మనల్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకుంటారని ఆయన నిరూపించినాడు. అదేవిధంగా మనము కూడా దానము ధర్మము చేసి మన జీవితంలో అందరూ గుర్తింపు తెచ్చుకోవాలని ఆ వాసవి మాతాన్ని కోరుకుంటున్నాము.